హలో అండి, welcome to Aditya vlogs. ఇవాళ వీడియోలో పచ్చిమిర్చి యూజ్ చేయకుండా ఎర్ర చట్నీ అయితే ఈ విధంగా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకోరు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా అయితే నేను ఒక గోళం అయితే తీసుకున్నాను. వన్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. మీ చట్నీ క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి, తక్కువ అయితే తక్కువ, ఎక్కువ అయితే ఎక్కువ. ఇప్పుడు ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. పల్లీలు ఆనియన్ రెండు ఒక one minute two minutes fry అయితే చేసుకోవాలి. ఇడ్లీకైనా దోశలకైనా చాలా బాగుంటుందండి ఈ చట్నీ. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ చట్నీని చేయొచ్చు. ఇక్కడ ఒక ఐదు ఆరు తెల్లవాయలు అయితే నేను తీసుకుంటున్నాను. ఎండుమిర్చి కారానికి తగైతే నేను తీసుకున్నానండి. ఇక్కడ మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు. ఈ మూడింటిని అన్నిటినీ కలిపి ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీరా అయితే వేస్తున్నాను. ఇక్కడ జీరా వేయడం ద్వారా టేస్ట్ అయితే వస్తుందండి మంచిగా. పచ్చిమిర్చి లేకోకుండా అప్పుడప్పుడు ఇలా ఎండుమిర్చితో చట్నీ చేసుకోవచ్చండి. దోశలోకైనా ఇడ్లీకైనా చాలా బాగుంటుంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. కొద్దిగా చింతపండు అయితే వేస్తున్నాను ఇక్కడ. చింతపండు వేశాక ఒక వన్ మినిట్ అంతా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక మనం పక్కనైతే పెట్టేసుకోవాలండి. కూల్ అయిన తర్వాత మనము మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు వీటి కూల్ అయిన తర్వాత వీటి అన్నిటిని కలిపి మనం మిక్సీ బౌల్ అయితే వేసుకోవాలి. మిక్సీ బౌల్ వేసుకొని వాటర్ తగినన్ని వేసుకొని సాల్ట్ వేసుకొని మనం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఏ విధంగా అయితే మనం గ్రైండ్ చేసేసుకోవాలి. మీకు వాటరు పతలా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువ యూజ్ చేయండి. మీ ఇష్టాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి మనం అయితే పోపు అయితే వేసుకుందామండి. మనం ఏదైతే బౌల్లో అయితే మనం ఫ్రై చేసుకున్నామో అదే బౌల్లో వన్ స్పూన్ ఆయిల్ వేసి జీరా వాళ్ళు కరివేపాకు వేయండి. ఇక్కడ వేయలేదు, మిస్ అయిపోయింది. ఇప్పుడు మనం కలిపి వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చట్నీని అయితే యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్.